శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. రేపటి నుండి కూడా రాశి చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారి యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి వచ్చేశాడు. ఇక ఈ కుంభరాశి వారు మరో ఇరవై నాలుగు గంటల్లో జీరో నుండి హీరోగా ఎదగబోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క గ్రహ ఫలితాలు రేపటి నుండి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇక వారి జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి ఎవరు, ఇక కుంభరాశి వారు ఏ విధంగా మరో ఇరవై నాలుగు గంటల్లో జీరో నుండి హీరోగా ఏ విధంగా ఎదగబోతున్నారు, ఎలాంటి అనుకూలమైన అదృశ్య ఫలితాలు అనేవి ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి నుండి వీరి జీవితంలో ఏ విధంగా కనిపించబోతున్నాయి, అలాగే ఈ యొక్క కుంభరాశి వారు అనుకోకుండా అకస్మాత్తుగా వచ్చేటటువంటి ప్రతికూల అంశాలను అనుకూల అంశాలుగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి, మీ జీవితంలోకి వచ్చే ఆ వ్యక్తి ఏ విధంగా మీ తలరాత మార్చబోతున్నారు, అదేవిధంగా రేపటి నుండి మీరు ఏ విధంగా జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు అనేటువంటి పూర్తి విషయాలను మీకు చక్కగా వివరించబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కుంభరాశి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా తమలో ఉన్న, తమ అంతర్గతమైన మనస్సులో ఉన్న, తమ మైండ్లో ఉన్న ఆలోచనలను, నిర్ణయాలు ఎవరితోటి పంచుకోరు. ముఖ్యంగా ఈ రాశి వారు ఏ విధంగా ఉంటారు అంటే చాలా గౌప్యంగా, చాలా సౌమ్యంగా వీరి ఆలోచనలు, వీరి తెలివితేటలు ఏ విధంగా ఉంటాయంటే ఎప్పుడు కూడా తమ పర్సనల్ విషయాలు ఎవరికి చెప్పుకోరు. ఏదైనా ముఖ్యమైన సందర్భం వచ్చినప్పుడు ఒకటికి రెండు చెప్తారు తప్ప వీరి యొక్క మనసులో ఉన్న ఆలోచనలు అంటే ఈ పని వారు చేస్తున్న పని కానివ్వండి, వారికి వచ్చే ఆదాయం కానివ్వండి, వారి ఇంట్లో జరిగే గొడవలు కానివ్వండి, వారికి ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, వారికి ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవి ఎవరితో వీరు షేర్ చేసుకోరు. అలాగే ఈ కుంభరాశి వారు ఏ విధంగా ఉంటారంటే ఎవరైనా ఈ రాశి వారి దగ్గరికి వచ్చి మాకు ఈ చిన్న సహాయం చేసి పెట్టండి అని చెప్తే వారికి చిన్నది కాకుండా వారికి కావాల్సిన సహాయం చేసి పెట్టి వారికి ఉండేటటువంటి కష్టాల నుంచి బయటపడేసి వారిని సంతోషంగా పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ కుంభరాశిలో పుట్టిన జాతకులు ఎంత అదృష్టవంతులంటే ఈ జాతకంలో పుట్టిన వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి, అంటే లాభస్థానము. అసలు గోచారంలో ఉన్న రాసులు రాసులన్నింటిలో పన్నెండు రాసుల్లో ఈ కుంభరాశి ఎంత మంచి అదృష్టం అంటే ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకుంటారో కానీ ఈ రాశిలో పుట్టడం చాలా అదృష్టం అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఈ రాశి వారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో నేను నా కుటుంబ సభ్యులు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ముఖ్యంగా తమ తల్లిదండ్రులను పూజిస్తూ ఉంటారు, పెద్దలను గౌరవిస్తూ ఉంటారు, తమ జీవిత భాగస్వామికి ఎనలేని ప్రేమను అందిస్తూ ఉంటారు, తమ పిల్లలకు మంచి భవిష్యత్తును అందిస్తూ ఉంటారు, చక్కటి చదువు చెప్పిస్తారు. అదేవిధంగా తమ పిల్లలను క్రమశిక్షణలో పెంచుతారు. ఇదే విధంగా తమ కుటుంబాన్ని ఒక మంచి క్రమశిక్షణ కుటుంబంగా, సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేలాగా తమ కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ కుంభరాశి వారిని చూసి చాలామంది ఈర్ష్యపడుతూ ఉంటారు, అసూయపడుతూ ఉంటారు. వారి బంధువులు కావచ్చు, వారి ఇరుగు పొరుగు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేదంటే ఉద్యోగాలు చేసే చోట సహోద్యోగులు కావచ్చు, వ్యాపారాలు చేసే చోట తోటి వ్యాపారస్తులు కావచ్చు. ఏ వృత్తి చేసినా, ఏ పని చేసినా కూడా చిన్నప్పటి నుంచి చదువుకుంటేటప్పటి నుంచి కూడా వీరు సంపాదించే స్టేజ్కి వచ్చే వారు కూడా ఈ కుంభరాశి వారు ఒక క్రమశిక్షణగా, ఒక పద్ధతిగా, ఒక సిస్టమేటిక్గా వీరు పనులు చేసుకుంటూ వెళ్తారు. ఇక ఇంతటి మంచి యాటిట్యూడ్, మంచి మనస్తత్వం ఉన్నటువంటి కుంభరాశి వారికి రేపటి నుండి కూడా వీరి జీవితంలోకి వీరి తలరాత మార్చే వ్యక్తి రాబోతూ ఉన్నారు, లేదా ఇదివరకే వచ్చి ఉండాలి. అది ఏ విధంగా అంటే, ఈ కుంభరాశి వారికి చెందిన వారి జీవితంలో ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి, వాళ్ళు స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, వారి మూలకంగా మీరైతే రేపటి నుండి ఖచ్చితంగా మీకుండేటటువంటి మంచి గుణగణాల కారణంగా ఆ భగవంతుడు ఇచ్చేటటువంటి మీకు కృపా కటాక్షాలతో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. ఇక మీరు మాత్రం మరో ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపటి నుండి జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. ఒకవేళ మీరు కనుక ఉద్యోగస్తులైతే మీ పై స్థాయిలో ఉన్నటువంటి అధికారి కావచ్చు, లేదా మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు. ఒకవేళ మీరు వ్యాపారాలు చేస్తున్నట్టే ఒక చక్కటి వినియోగదారులుగా మీ జీవితంలోకి అడుగుపెట్టవచ్చు. ఈ విధంగా ఎలాగైనా సరే ఒక వ్యక్తి మాత్రం మీ జీవితంలోకి వచ్చేస్తాడు. ఆ వ్యక్తి మూలకంగా తన యొక్క సూచనలు, సలహాలు మీకు ఇవ్వడం వల్ల ఆ సూచనలు, సలహాలు మీరు పాటించడం ద్వారా మీరు మాత్రం ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ఏ రంగంలో ఉన్నా కూడా ఆయా రంగంలో జీరో నుండి హీరోగా ఎదగబోతూ ఉన్నారు చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక మీ జీవితంలో అనేక రకాల మార్పులకు ఆ వ్యక్తే కారణం అవుతారు. ఇక మీ జీవితంలో మీ భవిష్యత్తుకు, మీ ఫ్యూచర్కు సంబంధించి మీరు తీసుకున్నటువంటి ప్రతి డెసిజన్, ప్రతి నిర్ణయంలో ఆ వ్యక్తి మీకు కీలక పాత్ర పోషిస్తాడు. అంటే తను ఇచ్చే సలహాలు మీరు ఆచరించడం ద్వారా, పాటించడం ద్వారా, తన యొక్క సూచనలు, సలహాలు మీరు అనుసరించడం ద్వారా మీరు ఈ సమయంలో ఖచ్చితంగా సక్సెస్ను సాధించబోతున్నారని చెప్పుకోవాలి. ఇక ఈ విధంగా రేపటి నుండి కుంభరాశి వారి యొక్క జీవితం మారడానికి ఒక వ్యక్తి కారణంగా మారబోతూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా రేపటి నుండి జీరో నుండి హీరోగా ఎదగబోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో ఆ వ్యక్తి వల్లనే అనేక రకాల సమస్యలకు పరిష్కారం రాబోతూ ఉంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో ఆ వ్యక్తి వల్లనే అనేక రకాల సమస్యలకు పరిష్కార మార్గం రాబోతూ ఉంది. ఈ కుంభరాశి వారి జీవితంలో చూసుకున్నట్లయితే వీరు సాహసోపేతమైన నిర్ణయాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరి జీవితంలో బాగా ఇబ్బందులకు కూడా గురి చేస్తాయి. అయితే ఈ కుంభరాశి వారికి పడమర దక్షిణ దిక్కులు బాగా రాణిస్తాయి. ఇక కుంభరాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార గుణం. అయితే ఎవరికైనా సరే వీరు సహాయం చేస్తూ ఉంటారు. ఇలా ఎవరికి పడితే వారికి సహాయం చేయడం వల్ల ఈ కుంభరాశి వారు అప్పుడప్పుడు చిక్కులను కూడా కొని తెచ్చుకూ ఉంటారు. ఒకసారి ఈ పరోపకార గుణం వల్ల అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. జీవితంలో మీరు అనేక సుఖాలను అనుభవిస్తారు. ఈ విషయంలో కూడా మీరైతే రాజులేని విధంగా శ్రమించడం ఈ రాశి వారిలో ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే ఈ రాశివారు ఖచ్చితంగా లక్ష్మీదేవి పూజ చేయడం వీరికి ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం వల్ల వీరికి శుభకరం జరుగుతుంది. ఇక ఈ కుంభరాశి వారు శనివారం రోజున ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అదేవిధంగా సోమవారం రోజున శివయ్యకు నీళ్లతో అభిషేకం చేయాలి. ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల వ్యాపారాభివృద్ధి కోరుకునే వ్యాపారస్తులకు వారి వ్యాపారం మరింతగా అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి, ఉద్యోగులకు ప్రమోషన్ లభిస్తుంది. ఇక ఎవరైతే పెళ్ళిళ్ళు కాని వారు ఉంటారో వారికి చక్కగా పెళ్ళిళ్ళు జరుగుతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. విద్యార్థులకు చక్కటి విద్య లభిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు మీ జీవితంలో మరింత ఉన్నత స్థానంలో చేరుకోవాలంటే మీరు మాత్రం కనకదుర్గ స్తోత్రాన్ని చదవడం వల్ల మీరు మీ జీవితంలో అత్యున్నతమైన ఫలితాన్ని మీరు మీ జీవితంలో ఖచ్చితంగా పొంది తీరుతారు. ఫ్రెండ్స్ చూసారు కదా, రేపటి నుండి కూడా ఈ కుంభరాశి వారి జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు పొందుకోబోతున్నారు. ఇక వీరి జీవితంలోకి వచ్చే వ్యక్తి ఏ విధంగా వీరి నుదుటి రాతను మార్చబోతున్నారు, అదేవిధంగా వీరు చేసుకోదలసిన దేవతారాధన ఏమిటి, ఏ విధంగా వీరు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు అనేటువంటి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.